The music, Freebo, sing it. Sing it.
Hello అండి, welcome back to our channel M&B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే పూర్తిగా వీడియోని చూసి లైక్ చేయటం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు నేను రక్షాబంధన్ సెలబ్రేషన్ వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఇది నిన్న జరిగిన వీడియో కాదనమాట. అంటే నిన్న నేను రాఖీ సెలబ్రేషన్ చేసుకోలేదు. ఇది నేను ఎప్పుడు చేసుకున్నా అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే చేసుకున్నాను. ఎందుకంటే మా తమ్ముడు ఐర్లాండ్ వెళ్ళబోతున్నాడు చదువుకోవటం కోసం. 9th వెళ్ళాడనమాట, ఆగస్ట్ 9th. ఇప్పటికి వెళ్ళిపోయాడులేండి. అయితే నేను ఆగస్ట్ 8th వాడికి రాఖీ కట్టాను. వెళ్ళిపోయే ముందు రోజు రాఖీ కట్టాను. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి, హైదరాబాద్ వెళ్ళాలి కదా. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి, పొద్దున్నే కట్టడం కుదరదు అనేసి ముందు రోజే నేను రాఖీ అయితే కట్టాను. నేను ఇక్కడ సిల్వర్ రాఖీ తీసుకున్నానండి, మీరు చూసారు కదా. సో అది రాఖీ కాదు, సారీ, బ్రేస్లెట్ తీసుకున్నాను. వాడు రోజువారీ పెట్టుకోవడానికి, డైలీ యూజ్ పెట్టుకోవడానికి సింపుల్గా ఉండాలి అండ్ లైట్ వెయిట్లో ఉండాలి అన్నట్టుగా నేను మరీ హెవీగా కాకుండా సింపుల్గా నైస్గా ఉండేలాగా తీసుకున్నాను. వాడికి చూపించే తీసుకున్నానులేండి, ఎందుకంటే పెట్టుకునేది వాడే కాబట్టి వాడికి నచ్చాలి కాబట్టి వాడికి చూపించి తీసుకున్నాను, వాడికి నచ్చిందే తీసుకున్నాను. ఇక్కడ నేను మా చెల్లి ఇద్దరం వాడికి రాఖీ కట్టామన్నమాట. సో ముందు రోజు ఇట్లాగా మా నాన్నమ్మ వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా అత్త వాళ్ళు అందరికీ వాడికి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వచ్చారనమాట. సో ఎట్లాగా నేను రాఖీ తెచ్చాను కదా అనేసి ఇంకా కేక్ కూడా తీసుకెళ్ళాను. అంటే రాఖీ కట్టిన తర్వాత మనం స్వీట్ పెట్టాలి కదా, ఆ స్వీట్ ప్లేస్లో నేను కేక్ కట్ చేపిద్దాం అన్నట్లుగా కేక్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మేమిద్దరం బ్లెస్ చేసేసి ఇంకా కేక్ కట్ చేయటం అయితే స్టార్ట్ చేసాము, సెండ్ ఆఫ్ పార్టీ లాగా. సో యాక్చువల్గా అసలు ఇది ప్లానే లేదు, అసలు అనుకోకుండా అట్లాగా కుదిరింది, చక్కగా బాగా అనిపించింది అనమాట. మాకు కూడా మెమరబుల్గా బాగుంటుంది అన్నట్టుగా. ఇదిగోండి ఇంకా అందరం కూర్చొని వాడికైతే కేక్ కట్ చేపిస్తున్నాము. ఇంతకీ అసలు ఐర్లాండ్ ఎందుకు వెళ్తున్నాడు చెప్పలేదు కదా. ఐర్లాండ్ ఎందుకు వెళ్తున్నాడు అంటే ఎంఎస్ చేయడానికి వెళ్తున్నాడు అనమాట. వాడికి బీటెక్ అయిపోయిన తర్వాత కొన్ని ఇయర్స్ జాబ్ చేశాడు. సో జాబ్ చేస్తూ అండ్ ఎంఎస్ చదువుకుంటే బాగుంటుంది అన్నట్లుగా ఇంకా ఇప్పుడు జాబ్ని ఆపేసి ఎంఎస్ చదువుకోవడం కోసం ఐర్లాండ్ వెళ్ళాడు. సో ఇట్లాగా జాబ్ చేస్తూనే వీటికి అప్లై చేసుకున్నాడు అనమాట. సో మంచిగా వీసా అవన్నీ అప్రూవల్ అయిపోయి హ్యాపీగా అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఐర్లాండ్ వెళ్తున్నాడు. ఇంకా ఇట్లాగా వెళ్తున్నాడు కదా అనేసి నాకు కూడా కొంచెం సెంటిమెంట్గా అనిపించి రాఖీ ముందుగానే కట్టేద్దామని రాఖీ కట్టేశాము.
లేవలేదు.
పెట్టు, నేను నా చేయి పట్టుకుంటే ఇది పెట్టవే తిక్కలు. కొంచెం తీసుకెళ్ళి
బిషు ఇట్రా అమ్మా.
అది సీమ
కింద చేయి పెట్టు. ఊడుస్తా అమ్మా.
అక్కడే అలాగే నుంచోండి మామయ్య, మామయ్య.
పవనులే అన్నయ్య కేక్ పెట్టు.
కేక్ ఇదిగోండి, ఇక్కడ అంతా కేక్ కట్ చేసాం కదా. ఈరోజు నేను కేక్ రెడ్ వెల్వెట్ కేక్ తీసుకున్నాను. చాలా మంచి టేస్టీగా ఉందన్నమాట, చాలా బాగుంది. ప్రీమియం కేక్ అనమాట. లోకేష్కి ఆ ఫ్లేవర్ చాలా నచ్చింది. కానీ తినాలి అంటే నెక్స్ట్ డే వాడు ట్రావెల్ చేయాలి. అండ్ ఐర్లాండ్లో చల్ల క్లైమేట్ ఉంటుంది. క్లైమేట్ చేంజ్ అయితే మళ్ళీ మనకి హెల్త్ ఇష్యూ వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్ వస్తుంది అన్నట్లుగా వాడు చాలా కంట్రోల్ చేసుకుని కొంచెం తిన్నాడు అనమాట. మేమందరం మాత్రం మంచిగా కేక్ తిని ఎంజాయ్ చేసాము. ఇదిగోండి, వాడు దేవుడు బొమ్మ తీసుకున్నాడు అనమాట. నేనే గిఫ్ట్ చేశాను. సో ఈ దేవుడు బొమ్మ తీసుకెళ్ళటానికి, అక్కడ పెట్టుకోవటానికి బాగుంటుంది. అసలు వాడు ఒక్క దేవుడు బొమ్మ కూడా తీసుకెళ్ళట్లేదు అనమాట. సో అందుకే నాకు నచ్చి ఇష్టంగా నేను ఈ చిన్న వినాయకుడిది సిల్వర్ది తీసుకున్నాను. చాలా బాగుంది, వాడికి కూడా చాలా నచ్చింది. వాడు తీసుకెళ్ళేటప్పుడు గిఫ్ట్స్ పెద్ద పెద్ద ఇవ్వకూడదు అనమాట, వాళ్ళకి ట్రావెల్లో వెయిట్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి. సో అందుకే చూసి చూసి ఇట్లాగా చిన్నగా వినాయకుడు బొమ్మ తీసుకున్నాను. అండ్ చాలా తక్కువ కలర్స్తో చాలా బాగా ఉందన్నమాట. నాకు నచ్చింది, వాడికి నచ్చింది. అండ్ వాడు తీసుకెళ్ళాడు కూడా. సో వెళ్ళేటప్పుడు మనం దేవుడి బొమ్మలు మనకి చాలా సెంటిమెంట్స్ ఉంటాయి కాబట్టి వినాయకుడిని అన్నీ మంచిగా జరగాలి అన్నట్లుగా వాడికి బ్లెస్ చేస్తూ ఆ గిఫ్ట్ని నేను ప్రజెంట్ చేశాను. ఇదిగోండి, అందరు కేక్ కట్ చేసి ఇట్లాగ అందరికీ తినిపిస్తున్నాడు అనమాట. మా నానమ్మ తాత ఊర్లో ఉంటారు. మొన్న నేను వెళ్ళినప్పుడు వాళ్ళ హోమ్ టూర్, వాళ్ళ ఊరు, ఇల్లు అంతా చూపించాను కదా. సో మా నానమ్మ వాళ్ళ ఇల్లు అనేసి వాళ్ళు లోకేష్ వెళ్తున్నాడు అనేసి ఒక 1 వీక్ ముందుగానే వచ్చారనమాట. సో ఈ వీడియో నేను పెట్టడం చాలా లేట్ అయిపోయింది. సో బట్ ఈ రక్షాబంధన్కి గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా నేను ఇప్పుడు పోస్ట్ చేశాను అనమాట. ఇదిగోండి, మా చెల్లి, తమ్ముడు, బాబాయ్ వాళ్ళు, మా అత్త వాళ్ళు వీళ్ళందరూ వచ్చి చాలా చక్కగా టైం అంతా కూడా మంచిగా స్పెండ్ చేశామన్నమాట. యాక్చువల్గా ముందు రోజు వీడియో తీశాను. అండ్ అలాగే వాడు వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో వెళ్ళేటప్పుడు అన్నీ చాలా మంచి వీడియోస్ చాలా చక్కగా తీసుకున్నాను. కానీ ముందు రోజు తీసిన వీడియోస్ ఉన్నాయి, కానీ ఎయిర్పోర్ట్లో తీసిన వీడియోస్ ఒక్కటి కూడా లేదండి. అన్నీ మిస్ అయిపోయినాయి అనమాట. ఫోన్ ఫుల్ స్టోరేజ్ అయిపోయాయి, అన్నీ డిలీట్ అయిపోయినాయి ఆటోమేటిక్గా. నేను ఇంత మటుకు దగ్గర నుంచి ఏరోప్లేన్ కానీ లేదు అంటే ఎయిర్పోర్ట్ కానీ ఇంత మటుకు ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూశాను కదా, ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేద్దామని చాలా మంచిగా వీడియో తీసుకున్నాను. బట్ అన్ఫార్చునేట్గా వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయినాయి. బట్ ఎనీహో ముందు రోజు తీసిన వీడియోస్ అన్నా ఉన్నాయి అనేసి కొంచెం హ్యాపీ అనమాట. ఇదిగోండి, ఇంకా అందరం చక్కగా ఫొటోస్ ఇవన్నీ క్లిక్ చేసుకున్నాం. ఇవే కదా మెమరీస్ మనకి ఉండేది అన్నట్లుగా ఇంకా ఇవన్నీ కూడా చక్కగా నేను గ్యాదర్ చేసుకున్నాను. ఇదిగోండి, వాడు వెళ్ళే రోజు ఎయిర్పోర్ట్లో ఈ ఒక్క వీడియో నాకు ఫోన్లో ఉందనమాట. మిగతా అన్నీ డిలీట్ అయిపోయినాయి. చాలా ఎమోషనల్ అయ్యాము. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది స్టూడెంట్స్ వెళ్తున్నారండి ఫారెన్కి చదువుకోవటం కోసము.
ఆడపిల్లలు కూడా చాలా ధైర్యంగా వెళ్తున్నారనమాట. ఇదిగోండి ఇంకా లొకేషన్ కూడా చక్కగా మేము సెంట్ ఆఫ్ ఇచ్చాము. వెళ్ళేటప్పుడు అమ్మ నాన్న చాలా ఎమోషనల్ అయ్యారు అండ్ చాలా ఏడ్చారు కూడా. వాడు మాత్రం కొంచెం ధైర్యంగానే ఉన్నాడు. మాకే భయం అనమాట. ఒక్కడే, మాకు ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవ్వరూ లేరు ఐర్లాండ్లో. వీడు ఒక్కడే వెళ్తున్నాడు, ఎలా ఉంటాడు ఏంటి అనేది చాలా భయంగా ఉంది. బట్ వెళ్ళిన తర్వాత ఓకే ఓకే కొంచెం సెటిల్ అయ్యాడు, పర్లేదు, ఒక 10-15 డేస్ అవుతుంది కాబట్టి మాకు కొంచెం ధైర్యంగా ఉంది. సో లోకేష్కి చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చి పంపించామన్నమాట మేమందరం. వాడు చక్కగా అక్కడ చదువుకొని అండ్ మంచిగా డెవలప్ అయ్యి అంతా బాగుంటే అందరం హ్యాపీ అని. సో చూశారు కదండి ఈరోజు రక్షాబంధన్ వీడియోని నేను ఇలాగా షూట్ చేసుకొని అండ్ మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీ. మీ అందరు కూడా మా తమ్ముడికి తప్పకుండా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో చూశారు కదండి ఈ రోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో మా ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్స్ ఎలా జరిగింది అనేది తప్పకుండా షేర్ చేస్తాను. సో ఈ రోజు వీడియో ఇదండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.